హలో, నేను మీ cs rao. అన్నం ఉడికిందా లేదా అనేది ఒక్క మెతుకు పట్టుకుంటే తెలిసిపోతుంది. అలాగే గేమ్ చేంజర్ సినిమా హిట్టా ఫట్టా అనేది అంచనా వేయటానికి ట్రైలర్కి లభించినటువంటి వ్యూస్నే మనం కొంత క్రైటీరియాగా తీసుకోవచ్చు. ఎందుకనంటే ఈ మధ్యకాలంలో హీరోల మధ్య పోటీ ఎక్కువైపోయింది. ఆ పోటీ తమ పోటీగా అభిమానులు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగానే కటౌట్లు కట్టడంలో కానీ, లేదా సోషల్ మీడియాలో వ్యూస్ని పెంచుకోవడంలో కానీ, ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో ఎవరి ఎక్కువ వెళ్ళాయి, ఫస్ట్ వన్ అవర్లో ఎవరి ట్రైలర్కి ఎక్కువ లైక్స్ వచ్చాయి, ట్రెండింగ్లో ఏ ప్లేస్లో ఎవరిది ఉంది, ఇలాంటివన్నీ కూడా ఆ సినిమా హిట్కి ఫట్కి కొలమానంగా తీసుకుంటున్నటువంటి రోజులు ఇవి. కారణం ఏంటంటే మొత్తం సోషల్ మీడియా శరవేగంగా వెళ్ళిపోతున్నటువంటి రోజులు. అందుకే ప్రతి దాన్ని కూడా వాళ్ళు క్రైటీరియాగా తీసుకుంటున్నారు. ఇప్పుడు ram charan నటించినటువంటి గేమ్ చేంజర్ సినిమా దాని ట్రైలర్ రిలీజ్ చేసినటువంటి తొలి ఇరవై ఐదు నిమిషాల్లో హండ్రెడ్ కే వ్యూస్ వెళ్ళిపోయినాయి. బహుశా గతంలో ఏ సినిమాకు కూడా ఇంత రికార్డు లభించలేదు. అంటే ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే ఆ ట్రైలర్ రిలీజ్ చేసినటువంటి ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే హండ్రెడ్ కే వెళ్ళింది అని అంటే ఏ స్థాయిలో దాని మీద హోప్స్ పెంచుకున్నారు అభిమానులు అనేది మనకు అర్థమవుతుంది, అంచనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ దాని పరిస్థితి ఏంటి? ఆ ట్రైలర్ ఆల్రెడీ ట్రైలర్ రిలీజ్ చేసి forty eight hours, almost twenty four hours, sorry forty eight కావచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిపోతుంది. అసలు యాక్చువల్గా ఈ ట్రైలర్ రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి జనవరి ఫస్ట్ రోజున అనౌన్స్ చేశారు. రెండో తారీఖున మేము ట్రైలర్ రిలీజ్ చేయబోతున్నాము అని. దానికే పెద్ద ఎత్తున లైక్స్ వచ్చాయి. అమాంతం గేమ్ చేంజర్ సినిమాకి హోప్స్ పెరిగిపోయాయి, అమాంతం దాని మీద అంచనాలు పెరిగిపోయాయి. ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్ రిలీజ్ కూడా పెద్ద ఎత్తున అతిరథ మహారథులు అందరూ కూడా అక్కడ కనిపించారు. ఆ వేదిక మీద ఎవరెవరు కనిపించారు? ఆ ట్రైలర్ లాంచింగ్కి వచ్చినటువంటి ముఖ్య అతిథి ఎవరు? రాజమౌళి. ఆయన ఒక జక్కన్న అనే పేరు తెచ్చుకున్నటువంటి డైరెక్టర్. ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన లాంచ్ చేశారు. Shankar ప్యాన్ ఇండియా డైరెక్టర్ అంటారు ఆయన, పాన్ ఇండియా డైరెక్టర్, తమిళ్ ఇండస్ట్రీని పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్ళినటువంటి డైరెక్టర్ ఆయన. ఇక రాజమౌళి, రాజమౌళి తెలుగు ఇండస్ట్రీని గ్లోబల్ స్థాయికి తీసుకెళ్లారు త్రిబుల్ ఆర్ తోటి. సో గ్లోబల్ స్థాయికి తీసుకెళ్ళినటువంటి రాజమౌళి అక్కడ కనిపించారు. ఇక లీడ్ రోల్ పోషించినటువంటి ram charan ఎలాగో అక్కడే ఉన్నారు. kiara అద్వానీ హీరోయిన్గా నటించారు. అంజలి ఆంకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఈ సినిమా తమిళ్, తెలుగు, హిందీ మూడు లాంగ్వేజ్ల్లో ఉంది. సో ఈ మూడు లాంగ్వేజ్లో ఒకేసారి జనవరి పదో తారీఖున రిలీజ్ కాబోతుంది. అసలు ట్రైలర్ రిలీజ్ ఉంటుందా ఉండదా అని ఊపిరి బిగబట్టి చూశారు అభిమానులు. ఒక అభిమాని అయితే ఈశ్వర్ అనే అతను ట్రైలర్ కనుక జనవరి ఫస్ట్న రిలీజ్ చేయకపోతే సూసైడ్ చేసుకుంటానని చెప్పి ఒక లెటర్ రాశారు. ఎవరికి? హీరో రామ్ చరణ్కి. రామ్ చరణ్ వీరాభిమాని అతను. అతను ఒక లెటర్ రాసి మీరు కనుక ట్రైలర్ రిలీజ్ చేయకపోతే సూసైడ్ చేసుకుంటానని వార్నింగ్ ఇచ్చారు. దాంతో అభిమానుల యొక్క ఉత్కంఠను, వాళ్ళ యొక్క టెన్షన్ని గమనించినటువంటి రామ్ చరణ్ ఎట్టకేలకు ఒకటో తారీఖున ఒక లీక్ ఇవ్వటం జరిగింది. రెండో తారీఖున ట్రైలర్ రిలీజ్ చేయబోతున్నాము గేమ్ చేంజర్ సంబంధించి అని. సో దాంతో గేమ్ చేంజర్ ట్రైలర్ కోసం అభిమానులు పెద్ద ఎత్తున ఆసక్తిగా చూశారు. ఎప్పుడైతే రాజమౌళి ఆ ట్రైలర్ రిలీజ్ చేశారో, రిలీజ్ చేసిన వెంటనే యూట్యూబ్లో పెట్టేశారు. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో హండ్రెడ్ కే రీచ్ అయిపోయింది, క్రాస్ అయిపోయింది. ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో హండ్రెడ్ కే రీచ్ అయినటువంటి వ్యూస్ ఉన్న రీచ్ అయినటువంటి ట్రైలర్ లేదు అనేది ఇప్పుడు రామ్ చరణ్ అభిమానులు, మెగా అభిమానులు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు అసలు ట్రెండింగ్లో ఎవరిది ఉంది అనేది కనుక కనుక మనం చూస్తే, ఇప్పుడు మీకు మీకే నేను డైరెక్ట్గా చూపిస్తాను. అంటే ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేశారు రెండో తారీఖు సాయంత్రం. సో ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు, వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు, కరెక్ట్గా ట్వంటీ వన్ అవర్స్ అవుతుంది ఈ ఈ ఈ ట్రైలర్ విడుదల చేసి. ఇది ఇక్కడ చూడండి, ట్రెండింగ్ అనేది ఎలా ఉంటుందంటే నేను చూ చూపిస్తాను మీకు. ఇక్కడ మనకి మొబైల్ ఓపెన్ చేయగానే, ఈ మొబైల్ ఓపెన్ చేయగానే మీరు ఇక్కడ కొట్టండి, ఇక్కడ క్లిక్ చేస్తే ట్రెండింగ్ ఇక్కడ వస్తుంది. ట్రెండింగ్ అనేది ఇక్కడ చూడండి, ట్రెండింగ్ నేను చూపిస్తాను మీకు. సో ఇక్కడ ఇక్కడ కొడితే కనుక ట్రెండింగ్ అని వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ట్రెండింగ్ అని వస్తుంది. ఫస్ట్ది ట్రెండింగ్, షాపింగ్, మ్యూజిక్, ఇలా అన్నీ వస్తాయి అనమాట మొబైల్లో. సో ట్రెండింగ్, ఇక్కడ ట్రెండింగ్ అనే దగ్గర కనుక మనం క్లిక్ చేస్తే ట్రెండింగ్ వీడియోస్ వచ్చేస్తాయి మొత్తం ట్రెండింగ్లో ఏమేమి ఉన్నాయి అనేది. సో ఇక్కడ మనకి ట్రెండింగ్ వీడియోస్లో ట్రెండింగ్ అని కొడితే ఏమేమి వీడియోస్ వస్తున్నాయి చూడండి. అబౌట్ విశాల్ అది అన్నీ వస్తున్నాయి. ట్రెండింగ్లో ట్రెండింగ్ వీడియోస్ ఇక్కడ చూడండి, ట్రెండింగ్ వీడియోస్ అని చూపిస్తుంది. ట్రెండింగ్ వీడియోస్లో ఫస్ట్లో చేంజ్ గేమ్ చేంజర్ ఉంది. ఫస్ట్లో ఇక్కడ చూడండి గేమ్ చేంజర్ ఉంది. ట్వంటీ వన్ అవర్స్ క్రితం అప్డేట్ చేశారు దీన్ని. త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వెళ్ళినాయండి views, three point five crores వెళ్ళినాయి. సో ఇది ఒక రికార్డుగా చెప్తూ ఉన్నారు ఇప్పుడు రామ్ చరణ్ అభిమానులు. సో ట్రెండింగ్ వన్లో. ఇక ట్రెండింగ్ టూలో ఏముంది? ట్రెండింగ్ టూ చూడండి, ట్రెండింగ్ టూలో ఏముంది?
డాకు మహారాజ్ దబిడి దిబిడే బాలయ్య రెండో ప్లేస్లో ఉన్నారు. ఇది ట్వంటీ టూ అవర్స్ క్రితం అప్డేట్ చేశారు ఈ వీడియోని, ఈ ట్రైలర్ని. ఫార్టీ టూ ఇది సాంగ్ అనుకుంటా, ఇది ఈ సాంగ్ రిలీజ్ చేశారు. సో ఫార్టీ టూ ల్యాక్స్ ఇది. సో సెకండ్ ట్రెండింగ్లో ఉంది. ఇక థర్డ్ ట్రెండింగ్లో సంక్రాంతికి వస్తున్నాం. ఇక్కడ చూడండి, జస్ట్ థర్డ్ ట్రెండింగ్లో వెంకీ మామాస్తో ఇది వన్ డే క్రితం అప్లోడ్ చేశారు. Nine point five lakh nine point five lakh ఇది వన్ మిలియన్కి దగ్గరగా ఉందన్నమాట. సో ఇది వన్ పాయింట్ నైన్ ల్యాక్, ఇది థర్డ్లో ఉంది. సంక్రాంతికి వస్తున్నాం వెంకీ మామాస్ అనేది. ఇక మిగతా అన్ని మామూలు ఇంకా వీడియోస్ ఉన్నాయి తర్వాత. సో కాబట్టి మనం దీన్ని బట్టి చూస్తే కనుక అభిమానులు ఈగర్గా వెయిట్ చూస్తున్నటువంటి సినిమా ఏంటి? ఫస్ట్లో గేమ్ చేంజర్, తర్వాత ఏంటి డాకు మహారాజ్, తర్వాత ఏంటి సంక్రాంతికి వస్తున్నాం. సో ఈ మూడు సినిమాలు సంక్రాంతికి వస్తున్నాయి. పదో తారీఖున గేమ్ చేంజర్ వస్తుంది, పన్నెండో తారీఖున డాకు మహారాజ్ వస్తుంది, పద్నాలుగో తారీఖున సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమా రిలీజ్ అవుతుంది. సో కాబట్టి ఈ మొత్తం పండగ వరకు కూడా ఫేవర్ ఏంటి అని అంటే తెలుగు రాష్ట్రాల్లో సినిమా ఫేవర్. ఆ సినిమా ఫేవర్లో కూడా హై రేంజ్ ఫేవర్ ఏది? Game changer. Middle range favour ఏంటి? డాకు మహారాజ్. యావరేజ్ ఫేవర్ ఏంటి? సంక్రాంతికి వస్తున్నాం. ఏది సోషల్ మీడియాని మనం బెంచ్ మార్క్గా తీసుకొని చూస్తే రిలీజ్ అయిన తర్వాత హై ఫేవర్లోకి ఏది వెళ్తుంది, మిడిల్ ఫేవర్లోకి ఏది వస్తుంది, లేదంటే యావరేజ్ ఫేవర్లోకి ఏ సినిమా వస్తుంది అనేది మనం అంచనా వేసుకోవచ్చు. బట్ ఇప్పటి వరకు మనం సోషల్ మీడియాని క్రైటీరియాగా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా గేమ్ చేంజర్ ఒక రికార్డ్ సృష్టించింది సోషల్ మీడియాలో అని చెప్పి మనం చెప్పచ్చు. అంచనాలు కూడా భారీగా ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టు పొలిటికల్ థ్రిల్లర్ సినిమా అది. అలాగే దాంట్లో కొన్ని సోషల్ ఎలిమెంట్స్ని కూడా పెట్టారంటున్నారు. సోషల్ ఎలిమెంట్స్తో పాటు పొలిటికల్ థ్రిల్లర్తో పాటు కుటుంబ నేపథ్యం, అన్నదాతల సాధక బాధకులు, వీటన్నిటిని పెట్టి ఒక సందేశాన్ని, ఒక సామాజిక సందేశాన్ని ఇచ్చేటువంటి సినిమాగా shankar దాన్ని రూపుదిద్దారంటున్నారు. డైలాగ్స్ కూడా దాంట్లో చాలా ఉన్నాయి, పవర్ఫుల్ డైలాగ్స్ కూడా ఉన్నాయి. ఆ పవర్ఫుల్ డైలాగ్స్లో ఒకటి నేను మీకు గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యమంత్రిగా మీరు ఐదు సంవత్సరాలే ఉండేది, ఒక ఐఏఎస్ అధికారిగా సత్యంత వరకు ఉంటా అనేటువంటి డైలాగ్ ఇప్పుడు మారుమోగిపోతుంది మొత్తం యూట్యూబ్లో. యూట్యూబ్ పగిలిపోయేలాగా ఆ డైలాగు ఇప్పుడు వినిపిస్తూ ఉంది. సో గేమ్ చేంజర్ అనేది రికార్డులు సృష్టించేలాగా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. సో ఆ ట్రెండింగ్ అనేది ఇప్పుడు ట్రెండింగ్ ఫస్ట్లో ఉంది. త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వ్యూస్ తోటి ట్వంటీ వన్ అవర్స్ క్రితం దాన్ని అప్లోడ్ చేశారు. మరి అది ఇంకా ఎన్ని రికార్డులను బద్దలు చేసే అవకాశం ఉంది, ఆ సినిమా మీద పెంచుకున్నటువంటి హోప్స్కు తగిన విధంగా ఆ సినిమా ఉంటుందా ఉండదా అనే దాని మీద మీరు కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.